నీ బాధ ఎవరూ వినరు. నీ ఓటమి ఎవరూ గుర్తుపెట్టుకోరు. కానీ నువ్వు గెలిచిన రోజు అందరూ అదృష్టం అంటారు. మనం Middle Class వాళ్ళం. కలలు పెద్దవి, కానీ జేబులో డబ్బు తక్కువ. చిన్న పని చేస్తే ఇదేనా నీ లైఫ్ అంటారు. పెద్ద పని ప్రయత్నిస్తే ఇది మన వల్ల కాదు అంటారు. అమ్మ నిద్రపోకుండా ఎదురుచూస్తుంది. నాన్న ఏమీ చెప్పడు, కానీ ఆయన కళ్ళలో భారం కనిపిస్తుంది. మన ఓటమిని ఎవరూ చూడరు. రాత్రి నిద్రలేకుండా కూర్చున్న క్షణాలు ఎవరికీ తెలియవు. కానీ మన విజయాన్ని చూసే రోజే అందరూ మనవాళ్ళే. ఒకటి గుర్తుపెట్టుకో, Middle Class గా పుట్టడం తప్పు కాదు. కానీ అదే జీవితం అనుకోవడం తప్పు. నీ పరిస్థితి నీ స్టోరీ కాదు. నీ స్ట్రగుల్ నీ స్ట్రెంగ్త్. నిన్ను నమ్మని వాళ్ళే ఒకరోజు నీ పేరు చెప్పుకుంటారు. నీ నిశ్శబ్ద పోరాటమే నీ పెద్ద శబ్దమైన విజయం అవుతుంది. ఆ రోజు ఆలస్యం కావచ్చు, కానీ రాదు అనుకోకు. నువ్వు ఇంకా గెలవలేదు అంటే ఓడిపోయావని కాదు, ఇంకా నీ టైం రాలేదని.